ప్రపంచ దేశాలకు భారత్ పంపిన అఖిలపక్ష బృందాలు యాక్షన్లోకి దిగాయి. తాజాగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, జపాన్లో మన అఖిలపక్ష బృందాలు పర్యటిస్తున్నాయి. ఆయా దేశాల అధినేతలు, పార్లమెంట్ సభ్యులతో మన ఎంపీలు వరుస భేటీలవుతున్నారు.
పాకిస్తాన్పై భారత్ దౌత్య యుద్ధం ప్రారంభమైంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ తీరును ఎండగట్టడానికి ప్రపంచ దేశాలకు ప్రతినిధి బృందాలను పంపాలని భారత్ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, జపాన్ దేశాలకు భారత ప్రతినిధి బృందాలు వెళ్లాయి. కేవలం వెళ్లటమే కాదు, అక్కడ యాక్షన్ కూడా ప్రారంభించాయి. ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న తీరు, అలాగే ఏ పరిస్థితుల్లో భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టాల్సి వచ్చిందో ఈ ప్రతినిధి బృందాలు ఆయా దేశాల అధినేతలకు వివరించే పనిలో పడ్డాయి. ఈ క్రమంలో ఆయా దేశాల నుంచి భారత ప్రతినిధి బృందాలకు సంపూర్ణ సహకారం అందుతున్నట్టు అక్కడి మన రాయబార కార్యాలయం సిబ్బంది వెల్లడించారు. ప్రస్తుతం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే నాయకత్వంలోని అఖిలపక్ష బృందం పర్యటిస్తోంది. ఈ పర్యటన సందర్భంగా యుఏఈలోని పార్లమెంట్ సభ్యులు, మేధావులు, దౌత్యవేత్తలు, ప్రొఫెసర్లతో ఈ అఖిలపక్ష బృందం భేటీ అవుతోంది. ఇప్పటికే ఆయా మేధావులు, ప్రొఫెసర్లతో రెండు కీలక సమావేశాలు భారత అఖిలపక్ష బృందం నిర్వహించింది. భారతదేశంపైకి ఉగ్రవాదులను పాకిస్తాన్ ఏ విధంగా రెచ్చగొడుతుందో ఈ అఖిలపక్ష బృందం యుఏఈ పార్లమెంట్ సభ్యులకు వివరిస్తోంది. అలాగే ఆపరేషన్ సింధూర్ కేవలం ఉగ్రవాద స్థావరంపైనే చేసినట్టు భారత ఎంపీలు వివరించారు. కాగా భారత్ అఖిలపక్ష బృందానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఎంపీలు, మేధావులు సంపూర్ణ సహకారం అందించారు. ఉగ్రవాదాన్ని ఏ రూపంలో ఉన్నా అణిచివేయాల్సిందేనని వారు కూడా అభిప్రాయపడినట్లు మన రాయబార కార్యాలయం పేర్కొంది. కాగా జపాన్లో మరో అఖిలపక్ష బృందం పర్యటిస్తోంది. ఈ అఖిలపక్ష బృందానికి Janata Dal United party MP Sanjay Jha నాయకత్వం వహిస్తున్నారు. ఈ అఖిలపక్ష బృందానికి కూడా జపాన్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తున్నట్టు తెలిసింది. జపాన్ అగ్రశ్రేణి నాయకులు, పార్లమెంట్ సభ్యులతో సంజయ్ ఝా నాయకత్వంలోని అఖిలపక్ష బృందం వరుస భేటీలు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో జపాన్ విదేశాంగ మంత్రి తకేషి ఇవాయాతోనూ భారత అఖిలపక్ష బృందం సమావేశమయ్యింది. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ను తకేషి ఇవాయా ప్రశంసించారు. ఉగ్రవాదాన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదని జపాన్ విదేశాంగ మంత్రి పేర్కొన్నారు. ప్రపంచ శాంతికి పెనుముప్పుగా ఉగ్రవాదం దాపురించిందని తకేషి ఇవాయా వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఉగ్రవాదంపై పోరులో భారత్కు తమ సంపూర్ణ సహకారం ఉంటుందని జపాన్ అధినాయకత్వం హామీ ఇచ్చింది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై అనేక రూపాల్లో భారత్ పోరాటం జరుపుతోంది. ఇందులో డిప్లొమాటిక్ వార్ ఒకటి. దీనిని దౌత్య యుద్ధమని అంటున్నాం. ఈ దౌత్య యుద్ధం ఇప్పటికే ప్రారంభమైంది. దీనికోసం 8 అఖిలపక్ష బృందాలను ప్రపంచ దేశాలకు పంపాలన్నది భారత ప్రభుత్వం ఆలోచన. దౌత్య యుద్ధాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్న తర్వాత జూన్ నెల మొదటి వారంలో ఈ అఖిలపక్ష బృందాలు భారత్ తిరిగొస్తాయి. అఖిలపక్ష బృందాల్లో విపక్ష ఎంపీలకు కూడా చోటు కల్పించింది కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, ప్రధాన ప్రతిపక్షమైన Congress తో పాటు తృణమూల్ Congress, డీఎంకే, శరద్ పవార్ నాయకత్వంలోని NCP, Janata Dal United Party, Biju Janata Dal, సిపిఎంలకు చెందిన ఎంపీలకు ఈ బృందంలో స్థానం లభించింది. ఈ పార్టీలకు చెందిన శశి థరూర్, అనురాగ్ ఠాకూర్, సల్మాన్ ఖుర్షీద్, అమర్ సింగ్, సందీప్ బందోపాధ్యాయ, సుప్రియా సూలే, కనిమొళి, అసదుద్దీన్ ఓవైసీ తదితరులు ఈ ఎంపీల బృందాల్లో సభ్యులుగా ఉన్నారు. భారత అఖిలపక్ష బృందాలు ప్రధానంగా దక్షిణాసియా, ఆగ్నేయాసియా, పశ్చిమాసియా, ఆఫ్రికా, ఐరోపా దేశాలకు వెళ్తాయి. కాగా ఆయా దేశాలకు ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఎలా పెంచి పోషిస్తుందో ఈ బృందాలు వివరిస్తాయి. ముఖ్యంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి దారితీసిన పరిస్థితులు, చర్యలను వివరిస్తారు. అలాగే భవిష్యత్తులో భారత్పై పాకిస్తాన్ ప్రోత్సాహంతో ఉగ్రవాద దాడులు జరిగితే నరేంద్ర మోదీ సర్కార్ తీసుకునే చర్యలపై క్లారిటీ ఇస్తారు. అంతేకాదు, భారత్ కేవలం ఉగ్రవాద స్థావరాలు మాత్రమే టార్గెట్గా చేసుకుని దాడులు చేసిన విషయాల్ని ప్రపంచ దేశాలకు వివరిస్తుంది. ఎక్కడా పాకిస్తాన్ సామాన్య ప్రజలను టార్గెట్ చేయలేదన్న విషయంపై ఆయా దేశాలకు భారత అఖిలపక్ష బృందాలు క్లారిటీ ఇస్తాయి.